తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం త్వరలో భర్తీ చేసే నామినేటెడ్ చైర్మన్ పదవుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకుడు, తెలంగాణ క్రిస్టియన్ కౌన్సిల్ అధ్యక్షుడు మల్కాల ప్రవీణ్ కు నామినేటెడ్ చైర్మన్ పదవి ఇవ్వాలని తెలంగాణ క్రిస్టియన్ కౌన్సిల్ rajannasiricilla జిల్లా శాఖ అధ్యక్షుడు పెరుక జోసెఫ్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ పెద్దలకు విజ్ఞప్తి చేశారు. ఇక సిరిసిల్లలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక క్రైస్తవ వర్గానికి చెందిన వ్యక్తికి నామినేటెడ్ పదవి ఇస్తే ఆయన క్రైస్తవులకు చేసింది ఏమీ లేదని, క్రైస్తవుల వెంట ఉండి వారి సమస్యల కోసం పోరాటాలు చేసే మల్కాల ప్రవీణ్ నామినేటెడ్ చైర్మన్ గా అవకాశం ఇవ్వాలని పెరక జోసెఫ్ అన్నారు.
సిరిసిల్ల జిల్లా టీసీసీ తెలంగాణ క్రిస్టియన్ కౌన్సిల్ అధ్యక్షులు అను నేను పెరక జోసెఫ్ తెలియజేయనిదేమనగా, ఇప్పటి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. తెలంగాణ క్రిస్టియన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు ముల్కాల ప్రవీణ్ గారు మరి క్రైస్తవుల యొక్క హక్కుల కొరకు మరి పోరాడడం జరుగుతుంది, జరిగింది. మరి అంతకుముందు కాంగ్రెస్ హయాంలో ఎన్నో సేవలు ముల్కాల ప్రవీణ్ గారు మరి సేవలు అందించారు. ఈ సందర్భంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర మరి కమిటీలో మరి క్రైస్తవులకు సంబంధించిన మైనార్టీ శాఖలో మరి రాష్ట్ర లెవెల్లో నామినేట్ పోస్టు ఇప్పించగలరని మేము కోరుతున్నాము. ఖచ్చితంగా మరి మైనార్టీ శాఖకు న్యాయం జరగాలి, హక్కులు మరి అందరికీ చేరే దిశగా మరి రాష్ట్ర అధ్యక్షులైన ముల్కాల ప్రవీణ్ అన్న వారు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు, మమ్మలను ప్రోత్సహిస్తున్నారు. జిల్లాల వారీగా మా యొద్దకు వచ్చి మరి అన్ని విషయాల కొరకు ఆయన ముందుండి నడుస్తున్నాడు కనుక మేము ఆయనను బలపరుస్తున్నాము. ఇంతకుముందున్న మరి ఎమ్మెల్సీ కానీ ఆ యొక్క కోటలో ఉన్నటువంటి ఆ హక్కులు ఏమాత్రం కూడా మా దగ్గరికి చేర రాలేదు. మరి ఇందు మూలంగా తెలియజేస్తున్నాం, మాకు క్రైస్తవ శాఖకు అందరికీ న్యాయం జరిగేలా కృషి చేస్తాడని మరి ముల్కాల ప్రవీణ్ అన్న గారికి మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆయనకు నామినేట్ పోస్ట్ ఇప్పించగలరని మరి మనవి చేస్తూ తెలియజేస్తున్నాం.